ఒక అద్దము మనము చూస్తున్నప్పుడు ఆ అద్దములో మన ప్రతిబింబము సరిగ్గా కనబడాలంటే ఆ అద్దాన్ని మనం ఏం చేయాలి? ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. ఆ అద్దాన్ని శుభ్రం చేయకోకుండా అద్దం మీద ఇహలోక సంబంధమైన అనేక మరకలు దాని మీద ఉన్నాయనుకోండి, మన ముఖము ఆ అద్దములో స్పష్టముగా కనబడదు. మన ముఖము ఆ యొక్క అద్దములో స్పష్టముగా కనబడాలంటే ఆ అద్దాన్ని మనం ప్రతిరోజు ఏం చేయాలి? తుడుచుకుని శుభ్రం చేసుకోవాలి. అందులో మన ప్రతిబింబము చక్కగా కనబడటానికి ఈ దినము మన జీవితంలో యేసు ప్రభు వారి పట్ల మనము పరిశుద్ధులముగా కనబడాలి అంటే ప్రార్థనల పట్ల మనం ఎల్లప్పుడూ కూడా ఎలా ఉండాలంట? జాగ్రత్తగా ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు కదా, పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులగుటకు మనలను దేవుడు పిలువలేదని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది నాన్న నిన్ను నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్న ఉద్దేశం ఏంటో తెలుసా? ఆయన పరిశుద్ధుడైన ప్రకారము మనము కూడా పరిశుద్ధులముగా ఉండాలని, ఆ పరిశుద్ధ స్థితిలో మనము దేవుని చేత ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుకున్నాడు. అంతేగాని ఇహలోక సంబంధమైన మాలిన్యము ద్వారా మనము ఇహలోక విషయాలలో మనం ఉండిపోవాలని కోరుకునేటువంటి దేవుడు కాదు.